ధరలు పతనమై అప్పుల పాలై ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న ఉల్లి రైతులకు ప్రభుత్వం బాసటగా నిలుస్తోంది. ఇప్పటికే క్వింటా ఉల్లికి 1200 రూపాయల చొప్పున మద్దతు ధర ఇస్తుండగా తాజాగా హెక్టారుకు 50 వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. దీనిపై రైతుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉల్లి పంటను సాగు చేస్తున్నారు. అక్కడి భూములు ఈ పంటకు అనుకూలంగా ఉండటంతో రైతులు మొగ్గు చూపుతున్నారు. జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం 20,817 హెక్టార్లు కాగా 15,000 హెక్టార్లలో పంట సాగైంది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఆరంభం కాకముందే ముందస్తు వర్షాలు కురవడంతో మే మాసంలోనే పెద్ద ఎత్తున ఉల్లిని రైతులు సాగు చేశారు. దీంతో సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో రావాల్సిన ఉల్లి జులై మాసంలోనే రావడం ప్రారంభమైంది. కొద్ది రోజుల నుంచి కర్నూలు ఉల్లి మార్కెట్ను పెద్ద ఎత్తున పంట దిగుబడులు ముంచెత్తాయి. ఉల్లి దిగుబడులు ఎక్కువ కావడంతో మార్కెట్లో ఒక్కసారిగా ధరలు పతనమైపోయాయి. ఉల్లిని కొనే నాథుడే లేకుండా పోయాడు. కొందరు రైతులు తమ పంటను మార్కెట్లోనే వదిలిపెట్టి వెళ్లిపోయారు. మరికొందరు రైతులు పొలాల్లోనే కోయకుండా వదిలేశారు. ఇంకొందరు ఉల్లిగడ్డలను మేకలు, గొర్రెలకు వదిలేశారు. రైతుల పరిస్థితిని గమనించిన ప్రభుత్వం ఉల్లికి మద్దతు ధర ఇవ్వాలని నిర్ణయించింది. మార్క్ఫెడ్ ద్వారా క్వింటా ఉల్లిని 1200 రూపాయల చొప్పున కొనుగోలు చేయాలని ఆదేశించింది. వ్యాపారులు కొనుగోలు చేయని తక్కువ ధరకు కొనుగోలు చేసిన ఉల్లికి మద్దతు ధర ఇస్తోంది. ఆగస్టు 31 నుంచి మార్క్ఫెడ్ ఉల్లిని కొంటోంది. ఇప్పటి వరకు 13,000 టన్నుల పంటను ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ ఏడాది అధిక వర్షాల వల్ల ఉల్లి దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. ఉల్లి కోసిన తర్వాత వర్షాలు పడుతుండటంతో పంట తడిసిపోతోంది. తడిసిన ఉల్లి వెంటనే కుళ్లిపోతోంది. ప్రభుత్వం మద్దతు ధర ఇస్తుండటంతో తడిసిన ఉల్లిని పొలాల్లో గొర్రెలకు వదిలేసిన ఉల్లిని సైతం రైతులు మార్కెట్కు తీసుకొస్తున్నారు. ఫలితంగా మార్కెట్లో స్థలం సరిపోవడం లేదు. సాయంత్రం వచ్చిన ఉల్లిని మార్కెట్ బయటే అధికారులు ఆపేస్తున్నారు. అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఉల్లిని లోపలికి అనుమతిస్తున్నారు. దీంతో మార్కెట్ బయట రోడ్లపై ఉల్లి వాహనాలు బారులు తీరి కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర మరికొంత పెంచితే బాగుంటుందని రైతులు అభిప్రాయపడుతున్నారు.
మొత్తానికైతే మేలే సార్. గవర్నమెంట్ అయితే 1200 పడుతుంటే ఇప్పుడు రైతుకి బెనిఫిట్ ఇది. ఇప్పుడు బయట సరుకు ఇప్పుడు అమ్ముకునే పరిస్థితిలో ఉన్న రైతు, వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్కి రాకపోతే కర్నూలు మార్కెట్కి ఏడ అమ్ముకునే పరిస్థితిలో ఉంది. గవర్నమెంట్ 100కు 100% ఆదుకునిందని చెప్పాలి మనం దానికి.
చంద్రబాబు నాయుడు మాకు 1200 కల్పిస్తున్నందుకు చాలా మేలు సార్. లేకుంటే కన్నా మాకు చాలా ఘోరంగా ఉండేది. మాకు అసలుకి ఇంకా కొనే పరిస్థితి ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు అన్న ఉన్నందుకు చాలా మేలు సార్.
ఫస్ట్ ఇది గవర్నమెంట్ అయినప్పుడు గొర్రెలకి ఇంకా ఇద్దామనుకుంటిమి, దున్నిచ్చి రోటావేటర్ కొట్టించి ఇడిచి పెడదాం అనుకుంటిమి. చాలా మేలు సార్ ఇదైతే బాగా ఇచ్చినాడు చంద్రబాబు సార్, బాగా ఇచ్చినాడు.
మామూలు ధర అయితే 380 వేసినారు మాది రేటు. ఇప్పుడు వాళ్ళు మద్దతు ధర కలుపుకొని 1200 కలిపి వేస్తున్నారు. మంచిదే మరి. ఇంకా గవర్నమెంట్ తీసుకోకపోతే ఇంకెవరు అడిగేవాళ్ళు లేరు.
వర్షాలు పడడం వలన కొంచెం నాణ్యాయ గడ్డలన్నీ చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఉల్లిగడ్డలు 1200 గవర్నమెంట్ కొనాలని ప్రకటించినారు. ఆల్రెడీ రీసెంట్గా మొన్న కొనలేదని కొన్ని అంగాలను కూడా 25 షాపులు లైసెన్స్ రద్దు కూడా చేయడం జరిగింది.
అందుకు ఇది 1200 గవర్నమెంట్ ఇప్పుడు కొంటున్నందుకన్నా కొంత రైతులు సంతోషకరంగా ఉన్నారు.
గవర్నమెంట్ అయితే బాగుంది సార్, 1200 బట్టి బాగుంది. ఏదో పెట్టుబడులు కొంచెం ఎక్కువైనా ఏదో పెట్టుబడులు కట్టకని వస్తాయని ఆశపడుతున్నాం సార్.
ఇప్పుడు రైతులకి చాలా మేలు ఇది. ఎందుకంటే 1200 ఇస్తున్నారు ఒకటి మద్దతు ధర. మామూలుగా అంటే బయట అమ్ముకుంటే 300, 400, కొన్ని ఊగ వదిలిపెట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు, సరుకు కొద్దిగా బాగా లేకపోతే. ఇది మేలు రైతుకి, చాలా మేలు.
ఉల్లి రైతులను మరింత ఆదుకోవాలని భావించిన సీఎం చంద్రబాబు హెక్టారుకు 50 వేల చొప్పున నష్టపరిహారం ఇస్తామని ప్రకటించారు. ఇది అమలైతే రైతుల కష్టాలు తీరనున్నాయి. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఏ ఏడాది ఉల్లికి మద్దతు ధర ఇవ్వలేదు. కూటమి సర్కారు మద్దతు ధర ప్రకటనపై అన్నదాతలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.